నమస్తే. ఏలూరు జిల్లా కైకలూరు మండలం దానాగూడెంలో ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన యువకుడిని పిల్ల జన సైనికులు వినాయక స్వామి నిమజ్జనంలో కత్తులతో ఇనపరాడులతో కొట్టి ఈరోజు ఆ యువకుడిని హాస్పిటల్లో చావు బతుకుల మధ్య పెట్టారు. నిజంగా పిల్ల జన సైనికులు ఒకసారి ఆలోచించుకోండి, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో, మీ వెనక ఎవరుండి ఈ పనులన్నీ చేపిస్తున్నారో రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తానికి పూర్తి స్థాయిలో తెలిసిపోయింది. నేను ఒకటే అడుగుతున్నా మన రాష్ట్ర డిప్యూటీ సీఎంని, అయ్యా పవన్ గారు, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పిల్ల జన సైనికులు వినాయక స్వామి నిమజ్జనంలో ఇనప రాడులతో, కత్తులతో, గొడ్డలతోటి ఫ్లెక్సీలు పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా వినాయక స్వామి ముందు చిందులు వేస్తా డ్యాన్సులు వేస్తుంటే మీరు కనీసం స్పందించడానికి మీకు సమయం లేదా? ఒక్కసారి ఆలోచించండి. మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో జన సైనికులు బరి తెగించి నడి రోడ్ల మీద షంట్లు కొడుతుంటే మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహాన్యూస్ మీద ఒక దాడి జరిగితే మీరు ఒక ట్వీట్ చేస్తారే, ఈరోజు ఒక దళిత సమాజ వర్గానికి చెందిన యువకుడిని పూర్తి స్థాయిలో కత్తులతో నరికారు పొట్ట మీద. దీని మీద మీరు ఎందుకు స్పందించరు? అంటే మీరు స్పందించట్లేదంటే ఈరోజు రెచ్చిపోయిన జన సైనికులు వెనక మీరు మీ ఆశీస్సులు ఉన్నట్టే కదా. మీరు రెచ్చిపోండిరా, మనల్ని ఎవడేం చేయలేడు, మీకు నేనున్నా, మీ మీద కేసులు పెట్టినా సరే ఆ కేసులు గంటలో కల్లా కొట్టి వేపిస్తా, వితిన్ సెకండ్లో స్టేషన్ బెయిల్ ఇచ్చి మిమ్మల్ని బయటికి పంపిస్తా అని మీరు చెప్పబట్టేగా ఈరోజు జన సైనికులు రాష్ట్రంలో రెచ్చిపోతుంది. నేను ఇదే జన సైనికులు అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యంగా ఉంటే ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నా, టీడీపీతో పొత్తు లేకుండా ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన యువకును కొట్టండి మీరు. మీకు దమ్ముంటే కమ్మ సామాజిక వర్గానికి చెందిన యువకును కొట్టి రాష్ట్రంలో మీరు తిరగండి, మీకు దమ్ముగానుంటే. ఈరోజు మీరు జన సైనికులు టీడీపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో హ్యాపీగా కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతున్నారు. పొరపాటున మీరు టీడీపీలోంచి పొత్తులోంచి బయటికి కానీ వస్తే ఇదే టీడీపీ నాయకులు కార్యకర్తలు రాష్ట్రంలో ఉన్న జన సైనికుల్ని, జనసేన కార్యకర్తలని, నాయకుల్ని రాష్ట్రం మొత్తం పరిగెత్తించి పరిగెత్తించి కొడతారు. ఈరోజు దళితులను కొట్టినంత మాత్రాన, దళితుల్ని పొట్ట మీద కత్తులతో నరికినంత మాత్రాన మీరైతే పెద్ద మగోళ్ళలాగా ఫీల్ అవుతున్నారు. ఆలోచించుకోండి. మీకంటే కింద స్థాయిలో ఉన్న సామాజిక వర్గాన్ని కొట్టడం నరకడం కాదు గొప్ప విషయం. మీకంటే పై స్థాయిలో ఉన్న సామాజిక వర్గాన్ని కొట్టండి, కత్తులతో నరకండి. వినాయక స్వామి విగ్రహాన్ని మన గ్రామంలో పెట్టుకుంది ఎందుకు? హ్యాపీగా 5 రోజులు పూజా కార్యక్రమం జరిపించుకోవాలి, సంతోషంగా మనం నిమజ్జన కార్యక్రమం చేసుకొని వినాయక స్వామి పండగని కంప్లీట్ చేసుకోవాలి. కానీ మీరు ఇష్టం వచ్చినట్టుగా వినాయక స్వామి విగ్రహాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తూ బరి తెగించి దళితుల మీద ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేస్తూ ఉంటే ఎన్ని రోజులని దళిత సామాజిక వర్గాలు చూస్తూ ఊరుకుంటారు? ఈరోజు నడి రోడ్డు మీదకి వచ్చి దళిత సామాజిక వర్గాన్ని ప్రజలు ధర్నా చేసి వాళ్ళ మీద కేసు పెట్టిన వెంటనే తక్షణం వాళ్ళని అరెస్ట్ చేస్తేనే మేము నడి రోడ్డు మీద నుంచి బయటికి వెళ్తామని చెప్పి పూర్తిగా దళిత సామాజిక వర్గాల సంఘాలు నడి రోడ్డు మీద ధర్నా చేశారు. కొంచెం అన్న పిల్ల సైనికులకి సిగ్గుండాల. ఎందుకు చెప్తానంటే ఈ కత్తులు, రాడ్లు, గొడ్డలు పట్టుకుని వినాయక స్వామి విగ్రహం దగ్గర డ్యాన్సులు ఎవరైతే వేశారో వీళ్ళ చరిత్ర కానీ చూస్తే కనీసం వీళ్ళకి ఇంటి దగ్గర స్నానం చేయడానికి ఒక బాత్రూమ్ ఉండదు. వీళ్ళ ఇంట్లో కనీసం బండలు ఉండవు, నాపరాలు కూడా ఉండవు. అంటే కొంతమంది బాగున్న వాళ్ళలో టైల్స్ లేకపోతే మార్బుల్స్ ఉంటాయి, కానీ వీళ్ళలో కనీసం నాపరాలు కూడా ఉండవు. ఇలాంటి జనసేన కార్యకర్తల బతుకులు ఇవి. కానీ వీళ్ళు వాటిని మర్చిపోయి వీళ్ళ గతాన్ని, వీళ్ళ స్థాయిని కూడా మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా చీపు లెక్కర ముందు తాగి గణేష్ విగ్రహాల దగ్గర కత్తులు పట్టుకొని బరి తెగించారంటే వీళ్ళని ఏం చేయాలి? నేను అడుగుతున్న ఇదే దళిత సామాజిక వర్గానికి చెందిన ఒక నాయకుడు, యువకుడు ఉన్నాడు, అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన గారు. అయ్యా రాజేష్ మహాసేన గారు, మీ స్వార్థం కోసం మీరు ఫేమస్ అవడానికి, రాజకీయంగా మీరు పైకి రావడానికి మీరు ఈరోజు టీడీపీలో ఉన్నారు. టీడీపీలో ఉన్నా సరే దళితులకి రాష్ట్రంలో అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? సో మీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా, మీరు చూస్తూ కూడా ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? అంటే దీనికి పూర్తి స్థాయిలో మీరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదా. ఇప్పుడు ఈరోజు జన సైనికులు ఇష్టం వచ్చినట్టుగా దళిత సామాజిక వర్గానికి చెందిన యువకుని కొట్టి చంపుతున్నారంటే మీరు ఇప్పటికి కూడా కనీసం స్పందించలేదంటే దాని అర్థం ఏంది? దళితుల్ని కొట్టండి, చంపండి, నరకండి, ఏమైనా చేయండి, కానీ నేను మటుకు చూస్తూ మౌనంగా ఉంటా. నేను పొరపాటున ఏమైనా స్పందిస్తే చంద్రబాబు గారు నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాడు అని చెప్పి నువ్వు మౌనంగా బిక్కు బిక్కుమంట ఆ పార్టీలో బతుకుతున్నావు. ఏది ఒక ఎమ్మెల్సీ వచ్చిద్దో ఎమ్మెల్యే టికెట్ వచ్చిద్దో అని చెప్పి ఆశపడి ఈ పార్టీలో బతుకుతున్నావు. ఆ బతుకు బతికే కన్నా నడి రోడ్డు మీదకి వచ్చి ఏదైనా కష్టపడి పని చేసుకొని బతకడం బెస్ట్. ఇప్పుడు మేమున్నాము, ఉన్నంత వరకు ప్రశ్నిస్తాం మా ప్రాణం వరకు. మా ప్రాణం పోయినంత వరకు మేమేం చేయగలం? మేము బతుకున్నంత వరకు నలుగురికి మోటివేషన్గా మారుతాం మేము. అంతేగాని ఒక పార్టీ తరఫున నువ్వు ఒక దాన్ని ఏమంటారు, ఒక పార్టీకి బానిసత్వంగా పనిచేసి ఎన్ని రోజు దళితుల్ని ఈరోజు నాశనం చేస్తావు నువ్వు? చెప్పుకుంటా వస్తావు జిల్లాలో మహాసేన కార్యకర్తలు భారీగా వేల సంఖ్యలో ఉన్నారు నువ్వు. ఈరోజు ఇదే ఏలూరు జిల్లాలో దళితుడి మీద దాడి జరిగితే నీ మహాసేన కార్యకర్తలు నాయకులు ఎందుకు రాలేదు పరామర్శించడానికి? ఎక్కడున్నారు నీ మహాసేన కార్యకర్తలు నాయకులు? ఇందుకా నువ్వు దళితులను అడ్డం పెట్టుకుని రాజకీయంగా పైకి వచ్చింది? ఇందుకా నువ్వు దళితులను అడ్డం పెట్టుకుని జగన్ దగ్గరకు వచ్చి కండ వేపించుకుంది మెల్లో?
ఏదైనా సరే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో జన సైనికులు ఇష్టం వచ్చినట్టుగా బరితెగించి అడ్డగోలుగా నడి రోడ్ల మీద ప్రవర్తిస్తున్నారు. కానీ దీన్ని మట్టికి పవన్ గారు ఖండించడం అలా చిన్న చిన్న వాటికి పనికి మాలిన వాటి మట్టికి ట్వీట్లు పెడతాడు, స్పందిస్తాడు, ప్రెస్ మీట్లో కూడా మాట్లాడతాడు. లేదు ఈయన పర్సనల్గా janasena ఎమ్మెల్యేలతో ఏదైనా మీటింగ్ పెట్టుకుని కూడా వాటిల్లో స్పందించి మాట్లాడతాడు. కానీ ఈరోజు జనసేన కార్యకర్తల మట్టికి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తుంటే పవన్ గారు చూస్తూ చూస్తూ మౌనంగా అంటే దీని వెనక పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి హస్తం ఉండబట్టే మన రాష్ట్రంలో జన సైనికులు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతున్నారు. నేను అడుగుతున్న ఇదే జన సైనికుల్ని, మీ అందరికీ మీకు సత్తా, టాలెంట్, ధైర్యంగా ఉంటే వైసీపీ కార్యకర్తల మీద పోండి, అది కూడా ఒక రెడ్డి సామాజిక వర్గం చెందిన కార్యకర్తల మీద పోండి. లేదు ఇదే వైసీపీలో ఉన్న ఒక కమ్మ సామాజిక వర్గం చెందిన వాళ్ళ కార్యకర్తల మీద పోండి, ఇదే వైసీపీలో ఉన్న యాదవరాజుల సామాజిక వర్గం మీద పోండి. మీరు చేతనైతే పోలేరు. ఎందుకు తెలుసా? మీరు వాళ్ళ జోలికి కానీ పోతే, కనీసం వాళ్ళ మీద చెయ్యి ఎత్తినా, వాళ్ళ మీద కత్తితో మీరు దాడి చేసినా మిమ్మల్ని రాష్ట్రం పరిగెత్తించి మరీ కొడతారు రాష్ట్రంలో. మీకు ఇది తెలుసు. మీరు మీ ప్రజెంట్ మీకున్న సపోర్ట్ ఏంది? రాష్ట్రంలో టీడీతో పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకున్నాక ఈ కమ్మ సామాజిక వర్గానికి చెందిన కార్యకర్తలు, నాయకులు పూర్తిగా మీకు సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అండదండాలు, వాళ్ళ ఆశీస్సులతోనే మీరు రెచ్చిపోతున్నారు. వాళ్ళ బలంగానే మీకు లేకపోతే మీకు ఏముంది రాష్ట్రంలో? తిప్పి కొడితే మీకు 30% ఓటు బ్యాంకింగ్ లేదు. మళ్ళీ మీరు చెప్పుకుంటారు మేము జన సైనికులమి, మేము కాపులమి అని చెప్పి కాళ్ళు ఎగరేస్తారు. ఎందుకో మరి నేను ఒకటే చెప్పదలుచుకున్నా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి, అయ్యా పవన్ గారు, 29లో పిఠాపురం నియోజకవర్గంలో మళ్ళీ మీరు విజయం సాధించాలంటే రాష్ట్రంలో ఉన్న జనసేన కార్యకర్తలని, నాయకుల్ని ఎవరైతే బరి తెగించి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళ మీద చట్టపరంగా కేసులు నమోదు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే నీకు మంచి పేరు వచ్చింది. లేదు నేను ఇలాగే ఉంటాను, నాకు నచ్చినట్టుగా ఉంటాను, నా కార్యకర్తల్ని ఒక ఆయుధంగా, ఒక సునామీగా తయారు చేస్తానంటే మటుకి రాష్ట్రంలో ఉన్న ప్రజల మటుకి చూస్తూ ఊరుకోరు. నువ్వు ఏ పార్టీతో పొత్తులున్నా సరే, ఎంత పెద్ద రాజకీయవేత్తలను తీసుకొచ్చి నువ్వు పిఠాపురంలో ప్రచారాలు చేయించినా సరే పిఠాపురంలో 100% నిన్ను ఓడించడం ఖాయం. పవన్ గారి మీద నమ్మకంతో, ప్రేమతో ఆశలు పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చి కొంతమంది యూట్యూబర్లు పిఠాపురంలో ప్రచారాలు చేశారు. యాడో మేకప్ వేసుకొని కమెడియన్లు హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీలో బతుకుతా ఆ కమెడియన్లు కూడా వచ్చి పిఠాపురంలో ప్రచారం చేసిపోయారు. అరే మీ కళ్ళు పోయినా ఉన్నాయిరా కమెడియన్లు, హైదరాబాద్లో ఉన్న యూట్యూబర్లు మీ కళ్ళు పనిచేస్తూనే లేదురా. ఆంధ్ర రాష్ట్రంలో జన సైనికులు ఏం చేస్తున్నారు ఒకసారి చూడండి రా బాబు. మీకు ఎంతో ఒక ప్రేమ ఉంది, ఆ ప్రేమ ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి. ఎక్కడ చూపించాలో ఆడ చూపించండి. మాకు లేదా పవన్ కళ్యాణ్ గారి ప్రేమ, మాకు లేదా లోకేష్ గారి మీద ప్రేమ, మేము చూపించలేదు జగన్ గారి మీద ప్రేమ, మేము చూపించలేదు చంద్రబాబు గారి మీద ప్రేమ. మేము ఎంతవరకు చూపించాలో అంతవరకే చూపిస్తాం. మీలాగా అతిగా ఓవర్గా సొక్కాలు చించుకుని బరి తెగించేంత విధంగా మేము ప్రేమలు చూపించాం. ఎందుకంటే మా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి మమ్మల్ని క్రమశిక్షణగా పెంచారు కాబట్టి మేము ఆ క్రమశిక్షణలోనే ఉంటాం. కానీ ఈరోజు జన సైనికులు పూర్తి స్థాయిలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని బరి తెగిస్తున్నారంటే ఇదే జన సైనికులు ఏం చేయాలి? దయచేసి మన పోలీస్ అధికారులకి ఒక రిక్వెస్ట్ చెప్తున్నా, ఎవరైతే దళిత యువకుడిని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి పొట్ట మీద పేగులు బయటకు వచ్చే విధంగా కత్తులతో నరికారో వాళ్ళని అరెస్ట్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోండి. 100% మీరు వాళ్ళ మీద చర్యలు కానీ తీసుకుంటే మీరు ఆ కుటుంబానికి న్యాయం చేసినట్టు అవుతారు. ఈరోజు ఆ యువకుడు చావు బతుకుల్లో ఉన్నాడు, ఎప్పుడు చనిపోతారో కూడా తెలియని పరిస్థితులు ఉన్నారు. పోనీ హాస్పిటల్లో చూపించుకోవడానికి డబ్బులు కూడా వాళ్ళ దగ్గర లేని పరిస్థితులు. దయచేసి పోలీస్ అధికారులకు ఒక రిక్వెస్ట్, ఆ కుటుంబానికి న్యాయం చేయండి. జన సైనికులు ఎవరైతే ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతున్నారో వాళ్ళ మీద చట్టపరంగా క్రమశిక్షణగా చర్యలు తీసుకోండి. Thank you.